ఇప్పుడు పాన్ ఇండియా సినిమా దగ్గర మంచి ఆదరణ ఉన్న హీరోయిన్స్లో మిల్కీ బ్యూటీ తమన్నా కూడా ఒకరు. పలు వెబ్ సిరీస్లలో ఎక్కువ కనిపిస్తున్న తమన్నా రీసెంట్గా అయితే సూపర్ స్టార్ జైలర్లో కనిపించింది. అలాగే మరోపక్క కన్నడ చిత్రం బ్యాక్తో ఈ మేలో రాబోతుంది. అయితే తమన్నా వీటితో పాటుగా పలు ఎండోర్మెంట్స్కి కూడా ప్రమోట్ చేస్తుందని తెలిసిందే. ఇప్పుడు అలా చేసిన ప్రమోషన్లో ఆమెపై కేసు పడేలా చేసింది. ప్రస్తుతం ఇండియాలో most popular cricket format IPL జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఇది ఇండియాలో అందరూ చూసేందుకు బుల్లితెరపై స్టార్ సంస్థకి ఓటీటీలో జియో సినిమా యాప్లో మాత్రమే చూసే అవకాశం ఉంది. అయితే ప్రజెంట్ జనరేషన్లో స్ట్రీమింగ్ చేయడానికి చాలా యాప్స్ అవైలబుల్లో ఉన్నాయి. మరి వీటిలో ఓ బెట్టింగ్ యాప్ Fair Play అనే యాప్ని ఆమె ప్రమోట్ చేస్తూ అందులో కూడా ఐపీఎల్ని చూడొచ్చని ప్రమోట్ చేసింది. దీనితో ఇలా ఎలా ప్రమోట్ చేస్తారని వికాయన్ 18 మహారాష్ట్ర కోర్టుకెక్కారు. దీనితో ఆమెపై ఇప్పుడు సైబర్ కేసు నమోదు అయింది. మరి ఈ కేసుపై తమన్నా ఎలా రియాక్ట్ అవుతుందో చూడాల్సిందే.